అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Professor Jayashankar Telangana State Agriculture University J A C తరపున రాష్ట్ర వ్యాప్తంగా మనం బంద్కి పిలుపునిచ్చారు. దానికి మద్దతు తెలుపుతూ మేము అందరం ఈరోజు కాలేజ్ కాలేజ్ తరగతులను మరియు ఎగ్జామ్ని బైకాట్ చేస్తూ ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. హైదరాబాద్లోని జీవో నెంబర్ నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగులో ఉన్న సుమారు వంద ఎకరాల అగ్రికల్చర్ భూమిని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని హైకోర్టు నిర్మాణానికి పర్మిట్ ఉత్తర్వులు జారీ చేసింది. వంద ఎకరాల అగ్రికల్చర్ భూమి అంటే అందులో బయోడైవర్సిటీ ప్లాంట్ పార్క్ ఉంది. బయోడైవర్సిటీ ప్లాంట్ అనేక వృక్ష జాతులు, జంతువులు మరియు వృక్షాలు ఉన్నాయి. సుమారు వంద ఎకరాల అగ్రికల్చర్ బయోడైవర్సిటీ పార్క్ నిర్మించడానికి దాదాపు యాభై నుంచి అరవై సంవత్సరాలు పట్టింది. ఉన్న పలంగా ఆ భూమిని ఇప్పుడు హైకోర్టు నిర్మాణానికి కేటాయించడం వల్ల మేమందరం ఈ నిరసన తెలియడానికి ముందుకు వస్తున్నాం. ఇరవై రోజుల నుంచి శాంతియుతంగా పోరాటం చేస్తున్నా మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కలిగించ స్పందన దొరక లభించలేదు. ఇప్పటికైనా మా మా యొక్క protest ని చూసి ఎలాగైనా సరే జీవో నెంబర్ యాభై ఐదుని రద్దు చేయాలని, దాన్ని విరమించుకోవాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అందరికీ. ఇవాళ మేము నల్ల బ్యాడ్జీ పెట్టుకొని ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీకి సంబంధించిన మేము జీవో నెంబర్ యాభై ఐదుని రద్దు చేయాలి. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎలా అయితే శాంతియుతంగా ఈ ఉద్యమాల్ని సాగించాలనుకుంటున్నారో అలాగే ఇంతవరకు మేము శాంతియుతంగానే ఉద్యోగ ఉద్యమాల్ని సాగించాము. నల్ల బ్యాచెస్కి అదే అదే గుర్తింపు, ఉద్యమాన్ని శాంతియుతంగా నడపాలని ముందుగా ప్రతి ఇల్లు, ప్రతి ఊరు, ప్రతి రాష్ట్రం, ప్రతి దేశం, మొత్తం ఈ ప్రపంచం అంతా తిండి లేనిదే గడవదు. అగ్రికల్చర్ యూనివర్సిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుని రైతుని ఎలా సహాయం చేయాలి. రైతుకి ముఖ్య కారణం తిండి. తిండి లేనిదే ఒక్కరోజైనా గడుస్తుందా? వీటికి వెనక కారణం అగ్రికల్చర్. అగ్రికల్చర్ని మేము డెవలప్ చేయాలని అగ్రికల్చర్ యూనివర్సిటీ తరపున మేము protest చేస్తున్నాం. అలాంటి మా యూనివర్సిటీ భూములని ఆక్రమించి అందులోని హైకోర్టుని నిర్మించడానికి మేము ఎలాగ ఒప్పుకోము. మాకు కావాల్సిందే ఆ భూములు లేకపోతే స్టూడెంట్స్ ఎలా రీసెర్చ్ చేస్తారు, ఎలా ఈ దేశంలో అగ్రికల్చర్ ముందుకు సాగుతుంది అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎలాగైనా ఈ జీవో జీవో నెంబర్ యాభై ఐదుని వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం.
రైతుల కోసం అంటే రైతులకి లేటెస్ట్ ఏం టెక్నాలజీస్ తెలియడం కోసం. అలాంటి టెక్నాలజీస్ తెలియచేయాలి అంటే మాకు ల్యాండ్ కావాలి. అంటే ల్యాండ్ లేనిది మేము రైతులకు ఎలా చూపించగలుగుతాం? ఇది చెయ్యండి, ఇది కొత్త ఇన్నోవేషన్, ఇది చేస్తే ఇలా పంటలు పెరుగుతాయి అనేది మేము ఎలా చూపిస్తాం? ఇంకోటి అంటున్నారు, ల్యాండ్లు తీసుకుంటే పిహెచ్డి టీచర్స్ అయినా సరే ఎవరైనా సరే ఎలా రీసెర్చ్ చేస్తారు? కాలేజ్ ఇప్పుడు మేము మా కాలేజ్లో చదువుతున్నారు, మా కాలేజ్లో మేము చదువుతున్నామంటే పిహెచ్డి చేసి ఇక్కడికి వచ్చి వాళ్ళు మాకు లెసన్స్ చెప్తున్నారు. పిహెచ్డి చేయండి ఎవరు ఇక్కడ పిహెచ్డి చేయండి ఇక్కడికి వచ్చి క్లాసులు చెప్పారు. అదే రీసెర్చ్ లేకపోతే పిహెచ్డి ఉండదు. పిహెచ్డి చేయకపోతే ప్రొఫెసర్స్ ఎలా వస్తారు ప్రతి కాలేజ్కి? సో ప్రొఫెసర్ లేనిది కాలేజెస్ నడవవు. అంటే రాను రాను ప్రొఫెసర్స్ లేకపోతే కాలేజీలు మూతపడిపోతాయి. అవుతుంటుంది. రైతులకి ఎవరు చెప్తారు ఇలా కొత్త జరుగుతుంది, ఇలా అవుతున్నాయని ఎవరు చెప్తారు రైతులకి? సో మేము కోరుకునేది ఏంటంటే ఈ నినాదం అనేది ఏ ప్రభుత్వాన్ని ఉద్దేశించి కాదు, ఏ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి కాదు. సో మేము ఒక్కటే ఒక నినాదం ఏంటంటే మా జీవో ఐదు యాభై ఐదు దాన్ని వెంటనే రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.